మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని బనగానపల్లిలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బనగానపల్లెను పచ్చదనంతో నింపాలనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. క్యాంపు కార్యాలయం నుంచి స్థానిక పెట్రోల్ బంక్ సర్కిల్ వరకు విద్యార్థులు, కూటమి పార్టీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు.
పచ్చదనముతో నింపాలి. ఈ పచ్చదనం వలన జరిగేటువంటి లాభం చాలా ఉంది. ఎందుకంటే గతంలో ఈ రోడ్డు వైడనింగ్లు కానీ ఇంకా కానీ ఎక్కడ కూడా పచ్చదనం నిండుగా ఉండేది. అటువంటిది ఇక్కడ ఎప్పుడు కూడా చెట్లు లేక చాలా ప్రదేశాలలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ, స్కూళ్ళల్లో కానీ, కాలేజీలలో కానీ, అదేవిధంగా రహదారికి ఇరువైపులా కూడా అంతా కాంక్రీట్ జంగల్ అయిపోయింది. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అటువంటి పరిస్థితులలో ఏది ఏమైనా మా బనగానపల్లెను పచ్చని బనగానిపల్లె, పచ్చని బనగానపల్లెతో ఎక్కడ చూసినా వనం మాదిరిగా ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు తన సొంత నిధులతో బనగానపల్లె గ్రామంలో కుండీలు ఏర్పాటు చేసుకుని దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు తన సొంత నిధులు, అవి నా డబ్బులు కాదు, తను సేవింగ్ చేసుకునే డబ్బులు, ఆ డబ్బులతో ఊరంతా కూడా కుండీలు పెట్టాలని, అదేవిధంగా ఈ చెట్లు మొక్కలన్నీ ఊరికే ఇక్కడ ఎవరు ఇస్తే రాలేదు, కడియం కడియం వరకు పోయి ఈరోజు ఈ మొక్కలను కూడా తనకి ఇష్టమైనటువంటి మొక్కలనంతటిని కూడా ప్రతి ప్రాంతంలో ఉండాలని తీసుకురావడం జరిగింది.